సాయి బంధువులందరికీ సాయి గురించి మీకు మరికొన్ని విషయాలు తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీల్లేని వారి కోసం కలియుగ దైవమైన ఈ ఆ బాబా గురించి మీరందరూ తెలుసుకోవాలని ఈ ప్రయత్నాన్ని ప్రారంభిస్తున్నాను. ఇంతటి అద్భుతమైన గ్రంథాన్ని అందించిన రాజర్షి శ్రీ రమణానంద స్వామి వారికి నా హృదయపూర్వక శిరసాభివందనాలు. ఈ గ్రంథం అందరికీ అర్థమయ్యే ఉద్దేశంతో అందులోని శ్లోకాలను చదవడం లేదు, తప్పుగా భావించకండి. ఏదైనా తప్పులు చదివితే మన్నించగలరు. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడీ సాయి పరమగురుభ్యో నమః. అధ్యాయం పదహారు. భక్తుడు షిరిడీ సాయిని ఏమి కోరాలి, ఏమి సాధించాలి? ఈ ప్రపంచంలో ప్రతి మానవుడు ఏదో ఒక దైవాన్ని, ఎవరో ఒక గురువును నమ్మి పూజిస్తుంటారు, సేవిస్తుంటారు. అసలు ఒక భగవంతుడిని పూజించాలని, ఒక గురువును ఆరాధించాలని, సేవించాలనే ఆలోచన మనిషికి ఎందుకు కలిగింది? దేనిని పొందాలని, దేనిని సాధించాలని మనిషి భగవంతుడిని లేదా గురువుని ఆరాధిస్తున్నాడని పరిశీలిస్తే నాలుగు కారణాలు అని అవగతమవుతుంది. కష్టాలు బాధలు వస్తాయని భయంతో ఆరాధించేవారు, ధన కనక వస్తు వాహనాలు పదవులు కావాలని ఆరాధించేవారు, తమకు వచ్చిన కష్టాలు బాధలు తొలగాలని ఆరాధించేవారు, ఆత్మ సాక్షాత్కారం లేదా పరమశాంతిని పొందాలని ఆరాధించేవారు. మొదటి వారిని అధమాధములని, రెండో వారిని అధములని, మూడో వారిని మధ్యములని, నాలుగవ వారిని ఉత్తములని అంటారు. నీ భావాన్ని బట్టే ఫలితం భగవంతుడు గాని గురువు గాని ప్రసాదిస్తాడు. భావం ఎలాంటిదంటే హోటల్లో ఆర్డర్ చేయడం లాంటిది. నీవు ఉప్మా ఆర్డర్ చేస్తే ఉప్మాయే వస్తుంది, కానీ ఊతప్పం రాదు. అదేవిధంగా ఏమి కావాలని నీవు సాయిని ఆరాధిస్తున్నావో సాయి దాన్నే నీకు ప్రసాదిస్తాడు. దేనిని సాధించాలని నీవు సాయిని సేవిస్తున్నావో సాయి దానినే నీకు సిద్ధింపజేస్తాడు. అంతేగాని నీవు సైకిల్ అడిగితే స్కూటరు, కారు అడిగితే విమానం సాయి ఇచ్చేవాడు కాదు. నీవు ఏమి కోరితే దాన్నే సాయి నుండి పొందుతావు. సాయి సముద్రం లాంటివాడు. నీవు చెంబుతో వెళితే చెంబు నీళ్ళే నీకు దొరుకుతాయి. నీవు కడవతో సముద్రానికి వెళితే కడవ నీళ్ళే నీకు దొరుకుతాయి. నీవు ట్యాంకుతో సముద్రానికి వెళితే ట్యాంకు నీళ్ళే నీకు దొరుకుతాయి. నీ పాత్ర ఎంతో నీకు వచ్చే నీళ్లు అంతే. నీ భావం ఎంతో నీకు వచ్చే ఫలితం అంతే. కాబట్టి సాధక, గురువును ఆరాధించే ముందు, సేవించే ముందు నీవు గురువు నుండి అసలు పొందవలసింది ఏమిటి, ఏది శ్రేష్టమైనది, ఏది ఉత్తమమైనదని తెలిసి ఉండాలి. లేకపోతే నీవు పూర్ణ ఫలితాన్ని గురువు నుండి పొందలేవు. అంతేకాకుండా గురువు పట్ల నీకున్న భావం యొక్క విశాలతను బట్టి కూడా నీకు ఫలితాలు విభిన్నంగా ఉంటాయి. ఉదాహరణకు నీవు సాయి సిద్ధుడని, సిద్ధపురుషుడని ఆరాధిస్తే నీకు సిద్ధులు మాత్రమే కలుగుతాయి. నీవు సాయి కోరికలను తీర్చే కల్పవృక్షం అనుకుంటే నీ కోరికలు మాత్రమే తీరుతాయి. నీవు సాయిని గొప్ప భక్తుడనుకుంటే భక్తిని, గొప్ప జ్ఞాని అనుకుంటే జ్ఞానమును పొందుతావు. కాబట్టి గురువు నుండి నీకు వచ్చే ఫలితాలు రెండింటి మీద ఆధారపడి ఉంటుంది, నీ కోరిక, నీ భావం. కాబట్టి నీవు కోరే కోరిక ఉత్తమమైనదిగా, సాటి లేనిదిగా, ఉత్కృష్టమైనదిగా, అతి పవిత్రమైనదిగా, శాశ్వతమైనదిగా ఉండాలి. మరియు గురుస్వరూపం, గొప్పదనం, వైభవంను అవగతం చేసుకొని నీ భావం ఉన్నతమైనదిగా, గురువుకు తగినదిగా ఉండాలి.
ఈ రెండింటిలో ఏది లోపించినా నీవు పూర్ణ ఫలితాన్ని గురువు నుండి పొందలేవు. ఒక కథ వింటే మీకు విషయం చక్కగా అవగతమవుతుంది. ఏ కోరిక లేకుండా భగవంతుడిని లేదా గురువును ఆరాధిస్తే ఫలితం ఎలా ఉంటుందో ఒక కథను వినండి. ఒక శివభక్తుడు ఉండేవాడు. అతడు ఎంతో ప్రేమతో ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని ప్రదక్షిణలు చేసి ప్రసాదంగా ఒక గోంగూర కట్టను సమర్పించేవాడు. ఈ విధంగా నిత్యం శ్రద్ధతో ఆరాధిస్తూ కొన్ని సంవత్సరాలకు మరణించాడు. మరణించే రోజు ఉదయం కూడా గోంగూర కట్టను సమర్పించాడు. ఈ విషయం పార్వతీదేవికి తెలిసి, స్వామి, నీ ప్రియభక్తుడు ఈరోజు మరణిస్తున్నాడు. నీకు ఎంతో ప్రేమతో గోంగూరను సమర్పించాడు. నీవు భోలాశంకరుడివి కదా, తప్పకుండా అతన్ని ఏ జ్ఞాని ఇంటిలోనో ఏ యోగి ఇంటిలోనో జన్మింపజేసి జ్ఞానం ఇస్తావని నేను భావిస్తున్నాను. ఇది యథార్థమేనా అని అమ్మ ప్రశ్నిస్తే శంకరుడు ఒక పెద్ద గోంగూర తోట యజమాని ఇంటిలో పుట్టేలా చేస్తానని అన్నారట. అప్పుడు పార్వతి, స్వామి, నేను అతడికి మీరు జ్ఞానం ప్రసాదిస్తారని అనుకున్నాను. కానీ గోంగూర సమర్పించాడని గోంగూర తోటని పుణ్యఫలంగా ప్రసాదిస్తారని అనుకోలేదని అంటుంది. అతనికి అదే సరైన ఫలమని శంకరులు అంటారు. పార్వతీదేవి అదేమిటి స్వామి అని ప్రశ్నిస్తే శివుడు, పార్వతి, నీకు తెలియని ధర్మం ఏముంది? అతడు ఏ కోరికను కోరకుండా నాకు గోంగూరను సమర్పించాడు. జ్ఞానం కావాలనే కోరిక కోరని వాడికి నేను జ్ఞానం ఎలా ప్రసాదించగలను? ఇది ధర్మమేనా? ఒకసారి ఆలోచించు. నాకు ఒక రూపాయి ఇస్తే నూరు రెట్ల ధనం ఇవ్వడం నా ధర్మం. నాకు కొన్ని వందల గోంగూర కట్టలు సమర్పించాడు. నా ధర్మం ప్రకారం కొన్ని లక్షలు ఉన్న గోంగూర తోటను ఫలంగా ఇచ్చాను. ఇది ధర్మ నిశ్చయమని పలికి అతడి అతడిని గోంగూర తోట యజమాని ఇంటిలో కుమారుడిగా పుట్టించాడట. సాధక, అర్థమైందా విషయం? నీ భగవంతుడిని లేదా గురువును ఆరాధించే ముందు, సేవించే ముందు నీ ఆశయం ఏమిటో నీకు చక్కగా తెలియాలి. నీ ఆశయం యొక్క విలువ, ప్రాధాన్యత ఏమిటో చక్కని అవగాహన ఉండాలి. నీ ఆశయం దుర్లభమైనది, అసామాన్యమైనది, సాటిలేనిదై ఉండాలి. సాయి ఎందరికో సంపదలను పుష్కలంగా ప్రసాదించాడు. విచ్చలవిడిగా ధనాన్ని ఎందరికో ఇచ్చాడు. కానీ మహల్సాపతికి, శ్యామకు ధనము ఇవ్వలేదు. కనీసం కూటికి సరిపడ ధనమును కూడా ఇవ్వలేదు. కారణం, వాళ్ళు ధనం కోరుకునేవారు కాదు, జ్ఞానాన్ని, పరమశాంతిని కోరుకునేవారు. వాటిని ప్రసాదించేందుకు సాయి ఈ విధంగా చేశారు. భక్తుల కోరికలను బట్టే సాయి ఇచ్చే ఫలితాలు విభిన్నంగా ఉంటాయి. సాయి అందరినీ ధనవంతులుగా చేయలేరు. సాయి అందరినీ జ్ఞానులుగా చేయలేదు. సాయి అందరినీ యోగులుగా చేయలేదు. సాయి అందరినీ భక్తులుగా చేయలేరు. ఎవరు దేనిని కోరుకున్నారో దానిని పొందారు, అంతే. బడే బాబా అనుభవం వింటే మీకు భావం ప్రాధాన్యత ఏమిటో చక్కగా అవగతమవుతుంది. బడే బాబా అంటే సాయికి చాలా ప్రేమ. బడే బాబా మధ్యాహ్నం తన పక్కన లేకపోతే సాయి భోజనం చేసేవారు కాదట. ఒకరోజు ఒక భక్తుడికి సాయి తన దివ్య దర్శనాన్ని సజీవంగా తన ఊరిలోనే ప్రసాదించారు. ఆ భక్తుడు షిరిడీకి వచ్చి ఈ అనుభవాన్ని సాయితో చెప్పి ధన్యవాదాలు సమర్పించినప్పుడు ఈ అనుభవం విన్న బడే బాబా బాధపడి, బాబా మీరు నాకు డబ్బు మాత్రమే ఇస్తారు, అతడికి సాక్షాత్తు మీ దివ్య దర్శనాన్నే ఇచ్చారే అని అంటే సాయి గంభీరంగా, ఏం చేద్దాం, ఎవరు ఏమి కోరుకుంటారో దాన్నే పొందుతారని చెప్పాడు. ఈ బోధతో గురువును కోరవలసింది ప్రాపంచిక కోరికలు కాదని బ్రహ్మజ్ఞానమని బడే బాబా అవగతం చేసుకున్నాడు. కాబట్టి షిరిడీ సాయి భక్తుడు స్పష్టంగా రెండు విషయాలు చక్కగా అవగతం చేసుకోవాలి. ఒకటి, సాయి సాక్షాత్ పూర్ణ పరబ్రహ్మమనే శ్రేష్ఠ భావం, సాయి నుండి ఆత్మ సాక్షాత్కారం పొందాలనే ఆశయం, కోరిక కలిగి ఉండాలని. కష్టాలు బాధలు వస్తాయని భయంతో సాయిని ఆరాధించే వారిని అధమాధములని సాయి పలికించారు. కారణం, వీరు భగవంతుడిని నిజంగా ప్రేమించేవారు కాదు. వీరి ప్రేమ భయంతో నిండి ఉంది. వీరి ఆరాధన స్వార్థంతో నిండి ఉంది. ధన కనక వస్తు వాహనాలను, పదవులను, హోదాలను కోరేవారిని అధములని సాయి పలికించారు. కారణం, వీరు కూడా భగవంతుడిని నిజంగా ప్రేమించేవారు కాదు. వీరి ప్రేమ స్వార్థంతో కూడి ఉంది. వీరి సేవ ఆరాధన వ్యాపారంతో కూడి ఉంది. వజ్రాల వ్యాపారి దగ్గర వజ్రాలు కొనాలి గాని వంకాయలు కొంటారా? అందుకే సాయి వీరిని అధములని అన్నారు. కష్టాలు, బాధలు, దుఃఖం తొలగాలని గురువును ఆరాధించే వారిని, సేవించే వారిని మధ్యములని సాయి పలికించారు. కారణం, వీరి ప్రేమ, ఆరాధన, సేవ నిజమైనది కాదు, స్వార్థంతో కూడుకున్నది. వీరందరూ గురువును మధ్యలోనే జారవిడుచుకునేవారు. ఏ క్షణమైనా గురువును నిందించేవారు. ఏ గడియ అయినా గురువును అపార్థం చేసుకునేవారు, శంకించేవారు. ఎవరు గురువును ఆత్మ సాక్షాత్కారం కలిగించమని కోరుతారో వారిని ఉత్తములని సాయి పలికారు. కారణం, సాయి అవతరించింది భక్తుల కోరికలు, కష్టాలు, నష్టాలు తీర్చడానికి మాత్రమే కాదు, నీకు ఆత్మ సాక్షాత్కారం కలిగించి నిన్ను మాయా కబంధ హస్తాల నుండి విడిపించడానికి. అందుకే సాయి తమకు లోకంలో గౌరవం, అధికారం, సుఖం ఎప్పుడు ఉండాలని కోరుకుంటారు. తాత్కాలికంగా క్షణికం అయిన ఐహిక సుఖాలను మాత్రమే కోరి జనులు షిరిడీకి పరిగెత్తుకొని వస్తారు. నాలాంటి ఫకీర్ను సేవిస్తారు. కానీ బ్రహ్మం గురించి ఎవ్వరూ కూడా అడగనే అడగరు. ఇలాంటి ఐహిక సుఖవాంఛాపరులు పుష్కలంగా ఉన్నారు. కానీ బ్రహ్మ జిజ్ఞాసుల కొరతను నేను అనుభవిస్తున్నాను అని విచారాన్ని వ్యక్తం చేశారు. సాధక, నీ కోరికలు నెరవేరడానికి సాయినే ఆరాధించవలసిన పని లేదు. ఏ దేవతలను ఆరాధించినా నీ కోరికలు తీరుతాయి. సాయి కోరికలు మాత్రమే తీర్చేవాడు కాదు, కోరికలను కోరే మనసును నాశనం చేసేవాడు. సాయి అశాశ్వతమైన ప్రాపంచిక సంపదలు మాత్రమే ఇచ్చేవాడు కాదు, సాయి శాశ్వతమైన ఆధ్యాత్మిక సంపదను కూడా ప్రసాదించేవాడు. కాబట్టి సాధకుడా, నీవు సాయిని ధనం కావాలని, పదవి కావాలని, కీర్తి కావాలని, అధికారం, పదవులు, హోదాలు కావాలని కోరడం తప్పు కాదు, దోషం కాదు. అదేవిధంగా కష్టాలు, బాధలు తొలగించమని, నష్టాలు లేకుండా కాపాడమని కోరడం కూడా తప్పు కాదు, దోషము కాదు. వాటితో పాటు బ్రహ్మజ్ఞానం కలిగించమని కోరకపోవడమే నేను తప్పు అంటాను. నిన్ను ఉత్తమ భక్తుడిగా ఉండమంటాను. అసలైన దానిని, శాశ్వతమైన దానిని ప్రసాదించమని సాయిని కోరమంటాను. ఎందుకంటే నీవు కేవలం సాయి భక్తుడు అయినంత మాత్రాన మోక్షం పొందలేవు, తరింపలేవు. నీవు ఇంజనీరింగ్ కాలేజీలో చేరినంత మాత్రాన ఇంజనీర్ కాలేవు. నాలుగు సంవత్సరాలు పట్టుదలతో చదివి పాస్ అయితేనే ఇంజనీర్ తయారవుతావు. అదేవిధంగా సాయి భక్తుడవు, శిష్యుడు అయినంత మాత్రాన పరమశాంతిని, మోక్షాన్ని నీవు పొందలేవు. ఆత్మ సాక్షాత్కారం కలిగించమని గట్టిగా సాయిని కోరి తపనతో సాధన తీవ్రంగా చేస్తే, అర్హత సంపాదిస్తే నీకు ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. ఈ విధంగా ఆచరించు, తరించు. పరమగురు షిరిడి సాయి సమర్పణమస్తు.